నమస్తే, MCTV న్యూస్కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. ఇది మంచి ప్రభుత్వం, మంచి చేసి చూపిస్తామన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చూపిన బాటలో madanapalle మార్కెట్ యార్డ్ను అభివృద్ధి చేస్తా. నూతనంగా ఎన్నికైన మార్కెట్ యార్డ్ చైర్మన్ జంగాల శివరాం తనకు ఈ పదవి రావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపిన శివరాం. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోర్టులో గంగమ్మ తల్లిని పూజించడం జరిగిందన్న వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్. ఆషాఢమాస శుక్రవారం నాడు రాహుకాలంలో అమ్మవారికి పెద్ద ఎత్తున దీపాలు పెట్టిన మహిళలు. ఇది మంచి ప్రభుత్వం, మంచి చేసి చూపిస్తామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చూపిన బాటలో నడిచి ఆసియా ఖండంలోనే అతిపెద్ద మార్కెట్ అయిన madanapalle tomato market అభివృద్ధి వైపు నడిపిస్తామని నూతన చైర్మన్గా ఎంపికైన జనసేన పార్టీ సీనియర్ నాయకులు, ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి జంగాల శివరాం రాయల్ పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణంలోని కమ్మవీధి జనసేన పార్టీ కార్యాలయంలో Janasena party Rayalaseema co convener Gangarapu Ramadas Chowdary సమక్షంలో జంగాల శివరాం రాయల్ నియమితులు కావడం పై జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు హర్షం వ్యక్తం చేస్తూ ఘనంగా ఆయనను సన్మానించారు. ఈ సందర్భంగా జంగాల శివరాం రాయల్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, వ్యవసాయ శాఖ మంత్రి Atchannaidu, Janasena party PAC committee chairman, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, ఎమ్మెల్సీ హరిప్రసాద్, ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర హస్తకళల అభివృద్ధి committee chairman doctor Pasupuleti Hariprasad, Janasena party Rayalaseema co convener Gangarapu Ramadas Chowdary, Madanapalle MLA Shahjahan Basha, మాజీ ఎమ్మెల్యే దొమ్మలపాటి రమేష్, సీనియర్ నాయకులు బాబురెడ్డి, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు, బీజేపీ సీనియర్ నాయకులు చెల్లపల్లి నరసింహారెడ్డి, ఎల్లంపల్లి ప్రశాంత్, బండి ఆనంద్, ఆకుల కృష్ణమూర్తితో పాటు తన నియామకం కోసం సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చూపిన బాటలో నడిచి అభివృద్ధి వైపు పయనించే విధంగా చర్యలు తీసుకుంటామని ప్రకటించారు. తాను రైతు కుటుంబం నుంచి వచ్చిన వాడని, తన తండ్రి సైన్యంలో పనిచేయడం జరిగిందని, జై జవాన్ జై కిసాన్ నినాదంతో పనిచేస్తామని ప్రకటించారు. మార్కెట్ యార్డ్ ప్రక్షాళన చేసి రైతు పక్షాన నిలబడి రైతులకు ఆదాయం వచ్చి లాభపడే విధంగా పనిచేయడం జరుగుతుందని తెలిపారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏదైతే గ్రామీణ ప్రజలకు మంచి చేయాలని దృఢ సంకల్పంతో మారుమూల ప్రాంతాలకు, గిరిజన తాండాలకు రోడ్డు సౌకర్యం కల్పిస్తూ ప్రజల హృదయాల్లో నిలిచిపోయారో అదేవిధంగా తాము కూడా పనిచేస్తామని ప్రకటించారు.
మరియు ఈ అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారికి, మా PSC chairman Nadendla Manohar sir గారికి, మరియు మినిస్టర్ కూడా ఆయన, మరియు ఎమ్మెల్సీ మరియు విప్ పిడుగు హరిప్రసాద్ సార్ గారికి, మరియు మా జిల్లా అధ్యక్షులు హస్తకళల చైర్మన్ పసుపులేటి హరిప్రసాద్ సార్ గారికి, అలాగే మా madanapalle ఇన్ఛార్జు మరియు రాయలసీమ కో కన్వీనర్ రామదాస్ అన్న గారికి, ఇలాగే madanapalle నుంచి కూడా madanapalle ఎమ్మెల్యే గారికి షాజహాన్ బాషా గారికి, అలాగే శ్రీరామ్ చిన్నబాబు గారికి, అలాగే బాబురెడ్డి అన్న గారికి, మాజీ ఎమ్మెల్యే దొమ్మలపాటి రమేష్ అన్న గారికి, అలాగే బోడిపాటి శ్రీనివాస్ గారికి, లయన్స్ భాస్కర్ నాయుడు గారికి, ఇదివరలో మార్కెట్ యార్డ్ చైర్మన్లు అయిన గురప్ప నాయుడు గారికి, ప్రతి ఒక్కరికి కూడా ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్ నాకు రావడానికి ఎంతోమంది కృషి చేసినారు. వాళ్ళందరి ఆశీర్వాదంతో ఈ అతిపెద్ద మార్కెట్ యార్డ్ చైర్మన్గా నియమించడం జరిగింది. ఈ టమాటో మార్కెట్ ఈ యార్డ్లో ఉన్న సమస్యలన్నీ కూడా చాలా ఏళ్ళ నుంచి కూడా మాకు అవగాహన ఉంది. సమస్యలపైన, రైతులు అక్కడ పడుతున్న కష్టాలపైన కూడా అవగాహన ఉంది. ఎందుకంటే నేను రైతు కుటుంబం నుంచి వచ్చినా కాబట్టి, మా నాన్నగారు ముందు ఆర్మీలో పనిచేసినారు, ఇప్పుడు రైతుగా ఉన్నారు. జై జవాన్ జై కిసాన్ యాక్చువల్గా చెప్పాలంటే మాది కుటుంబము. ఈ రైతు కుటుంబం నుంచి వచ్చినా కాబట్టి నాకు ప్రతి ఒక్కటి కూడా రైతు పడే ప్రతి కష్టం కూడా నాకు తెలుసు. ఆ కష్టం విలువ తెలుసుకొని రైతులకి గిట్టుబాటు ధరలు వచ్చేట్టుగా, వ్యాపారస్తులు ఏదన్నా ఇబ్బందులు పెడితే, వాళ్ళు ఏదన్నా సిండికేట్ అయితే దాన్ని వాళ్ళు బ్రేక్ త్రూ చేసి రైతులు 10 రూపాయలు వచ్చేట్టుగా, ఇంకా ఎన్నో చాలా ఉన్నాయి. ఇప్పుడు చెప్పకూడదు ప్రెస్ మీట్లో స్టార్టింగ్ కాబట్టి. అక్కడ చేసి పవన్ కళ్యాణ్ గారు మార్క్ అంటే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు దేశంలో, మన రాష్ట్రంలో, మన ఆంధ్ర రాష్ట్రంలో ఎట్లా రోడ్లు వేస్తున్నాడు, పల్లెలకు వేస్తున్నాడు, ఆదివాసీ తాండాలకు వేస్తున్నాడు. ప్రతి తాండాకి రోడ్డు వేయడం జరిగింది. నడుచుకొని డోలీలో పోయే తాండాలు కూడా రోడ్డు వేయడం జరిగింది. ఎట్లయితే పవన్ కళ్యాణ్ గారు మంచి పేరు తెచ్చుకుంటున్నారో ఈ ప్రపంచ వ్యాప్తంగా కూడా, madanapalle నుంచి కూడా ఈ టమాటా మార్కెట్ని ప్రక్షాళన చేసి మంచి పేరు తెచ్చుకొని ఆ మార్కెట్లో ఉన్న లోటుపాట్లన్నీ సర్చ్ చేసి అన్నగారు ఆశీస్సులతో, అందరి ఆశీస్సులతో ఉన్న బీజేపీ చల్లపల్లి నరసింహారెడ్డి గారు, ఎల్లంపల్లి ప్రశాంత్ గారు, ఆనంద్ గారు అందరినీ కూటమిలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని ఇక్కడున్న స్థానిక నాయకుల్ని, జనసేన నాయకుల్ని, నిమ్మనపల్లి మండల ప్రెసిడెంట్ కావచ్చు, ఇక్కడ రాష్ట్ర నాయకులు కూడా ఉన్నారు, మహేష్, కళ్యాణ్, సురేంద్ర, వీళ్ళందరినీ కూడా కలుపుకొని, ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని మార్కెట్లో ఉన్న లోటుపాట్లు అన్నీ సర్చ్ చేసి జనసేన మార్క్ అంటే మంచి ప్రభుత్వము మంచి చేస్తుంది అని నిరూపిస్తామని ఈ సందర్భంగా మనసా వాస ప్రమాణం చేస్తున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని గంగమ్మ తల్లిని పూజించడం జరిగిందని వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త నిసార్ అహ్మద్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని కోర్టులో గంగమ్మ తల్లి ఆలయం నందు పెద్ద ఎత్తున మహిళలు శుక్రవారం రాహుకాలంలో అమ్మవారికి దీపాలు పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ కోర్టులో గంగమ్మ తల్లి అంటే చాలా శక్తివంతమైన గ్రామదేవత అని పేర్కొన్నారు. శుక్రవారం సందర్భంగా ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమాల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించడం జరిగిందన్నారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని గంగమ్మ తల్లికి పూజలు చేశారన్నారు.
ఇదంతా ఇచ్చింది సాయం లక్ష్మి
పదండి, లోపలికి పదండి.
వేణుగోపాల్ రెడ్డి ఎంసీ, సాయికోద్యోగ నారాయణ రెడ్డి ఎంసీ, పెదమ్మ ఎంసీ, అరుణ ఎంసీ, మనీష్ ఎంసీ సహ కుటుంబాలు అందరూ తాకండి.
వచ్చెను తల్లి వరలక్ష్మి. అందరూ చేరి రారండి, రకరకాల పూలు తేరండి.
సహ కుటుంబం కప్పగట్టి వదిలేస్తే
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో మహాలక్ష్మి వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి. నుదుట కుంకుమ రవి బింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుట కుంకుమ రవి బింబముగా, నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లి, నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లి, కమలాసనవై కరుణ నిండుగా కనక వృష్టికు లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్యం బంగారు తల్లి
భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఈరోజు madanapalle వైఎస్ఆర్ శ్రేణులు మేమందరూ కలిసి యాక్చువల్లీ ప్రతి శుక్రవారం శనివారం టెంపుల్స్కి పోతాము. కానీ ఈరోజు ఆ గంగమ్మ తల్లి ఇక్కడ వచ్చిందను కోట్లో గంగమ్మ తల్లి దగ్గరికి వచ్చేసి ప్రతి శుక్రవారం ఇక్కడ 10:30 నుండి 12 గంటల వరకు రాహుకాలం పూజలు జరుగుతాయి. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ వచ్చిందను ఇక్కడ వచ్చిందో తమ కోరికలు ఏదైనా ఉంటే కోరుకుంటారు. ప్రతిదీ జరుగుతుంది ఇక్కడ. అందుకోసం ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి ఆ దేవిని ఇది దర్శించుకొని వాళ్ళ పనులు వాళ్ళు పోతారు. అదేవిధంగా మేము కూడా ఈరోజు మన పని స్టార్ట్ చేయకముందు ఇక్కడికి వచ్చేసి వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ ఇక్కడ కలిసి ఇక్కడ వచ్చి ఆ దేవుని దర్శించుకొని మా కోరికలు ఉన్నాయి, మేము కూడా ఖచ్చితంగా మంచి రోజులు రావాలా, మంచి దినాలు ప్రజలకు రావాలా, వానలు కురవల్లా, రైతులు బాగుండాలా, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలా అని చెప్పేసి ఇక్కడ వచ్చి ఆ తల్లిని కోరుకున్నాము. ఇక్కడ ఏది వచ్చి జరిగినా ఖచ్చితంగా జరుగుతుందని మాకు పూర్తి నమ్మకం ఉంది. కాబట్టి ప్రజలందరూ ఇక్కడ వస్తున్నారు. చాలా అట్టహాసంగా చాలా గ్రాండ్గా ఇక్కడ శుక్రవారం పూజలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఎస్పెషల్లీ లేడీస్ ఇక్కడికి వచ్చేసాను వాళ్ళు దీపాలు పెట్టేసి దీపారాధన చేసేసి ఆ తల్లిని వేడుకుంటా ఉన్నారు. మేము కూడా ఈ శుభ సందర్భంలో ఇక్కడ ఈ దీంట్లో మనం వచ్చి పాల్గొన్నాం కాబట్టి మేము కూడా దాన్ని గర్విస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఇక్కడ వచ్చి వాళ్ళ కోరికలను కోరుకొని ఆ గంగమ్మ తల్లి దీవెనలు తీయాలని చెప్పేసి మనం కోరుకుంటున్నాం.
Madanapalle పట్టణంలోని దిగువ కమ్మపల్లి నందు వెలసిన మారమ్మ తల్లి శుక్రవారం శాకంబరి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆషాఢమాస శుక్రవారం నాడు రాహుకాలంలో అమ్మవారికి మహిళలు పెద్ద ఎత్తున పూజలు నిర్వహించారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని, తమ కోరికలు తీర్చాలని అమ్మవారిని భక్తులు మొక్కుకున్నారు. ఆషాఢమాసంలో అమ్మవారు శాకంబరిగా భక్తుల కోరికలు తీరుస్తారన్న నమ్మకంతో ఉదయం అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు.
ఆ తట్లో పెట్టుకో, కింద పెద్ద తట్లో.
సాక్షి విశ్వప్రియే విష్ణు మనోరో ఘోరే తత్వాద పద్మం లక్ష్మి మోక్షలక్ష్మి గజలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి రీచ ప్రసన్న మొగ సర్వదా పరాంకుశ ముద్ర కరయితు కమలాస్త నస్త భాలాతకోటి ప్రతిభ త్రినేత్ర భాం జగదీశ్వరి.
మాట్లాడు అక్క మాట్లాడుతుంది. ఆయన మేడం నీకు హారతులు మీరును 50,000 అడిగారు పిల్లడు 50,000 అడిగితే.
స్వామి, చిత్తూరు జిల్లా ప్రస్తుత అన్నమయ్య జిల్లాలో దిగుకంపల్లి గ్రామంలో వెలిసిన మారెమ్మ తల్లి. ఈమె ఈ రోజుది కాదనమాట. దాదాపు 500 సంవత్సరాల నుండి ఇక్కడ అమ్మవారు వెలిసినారు. మా పూర్వీకులంతా కూడా చాలా చక్కగా కొలుస్తారు ఈ అమ్మవారిని. ఈ అమ్మవారి దగ్గర ఏం వేడుకున్నా మాకు లక్షణంగా జరుగుతుంది.
కోరికలు నెరవేరుతాయి.
తర్వాత ప్రజలు ఎప్పుడు కానీ ఇక్కడ ఏ పెళ్ళిళ్ళు జరిగినా, ఏం జరిగినా, ఏ ఉత్సవం జరిగినా ఫస్ట్ అమ్మవారికి పూజ చేసుకొని తర్వాతే కార్యక్రమాలు మొదలు పెడతారనమాట.
ఏది జరిగినా ఫస్ట్
మాకు పంటలు వస్తే కూడా ముందు అమ్మవారికి నైవేద్యం పెట్టినే తర్వాతనే వాడుకుంటారనమాట.
ఫస్ట్ పెట్టి మళ్ళీ వాడుకుంటాం.
అంత ప్రాశస్త్యం. పెళ్ళిళ్ళు అయితే కూడా ఫస్ట్ పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని ఇక్కడికి తీసుకొచ్చి పెళ్లి కూతుర్ని చేస్తారు. తర్వాత మళ్ళీ ఇంటికి పిలుచుకొచ్చేటప్పుడు కూడా ఇక్కడికే తీసుకొచ్చి తీసుకొని పోతారనమాట.
ఫస్ట్ ఈడే పూజ.
అంత ప్రాశస్త్యము. అమ్మవారిని ఏం కోరుకున్నా, ఏం కష్టం వచ్చినా అమ్మ తల్లి నీకు చీర జాకెట్టుకొని పెట్టుకొని పోతాము అంటే అమ్మ తీరుస్తుంది. అంత మహిమగల తల్లి మా మారెమ్మ తల్లి అన్నమాట. ఇప్పుడు ఆ అమ్మవారు ఏం చేస్తున్నారు, ఇన్ని రోజులు కూడా అట్లా చుట్టూ గోడ ఉండి మధ్యలో అమ్మవారి బండలు నిలబెట్టినారు పూర్వీకులు. కానీ మా యూత్కు, దేవకంపల్లి యూత్కు ఆ అమ్మవారు ఏమని ఆదేశించినారో కానీ గుడి కట్టాలనే సంకల్పం కలిగింది. తద్వారా వాళ్ళు చాలా తొందరగా విత్ ఇన్ ఒక 3 months 4 monthsలోనే గుడి కట్టడం జరిగింది. చాలా బాగా కుదిరింది. ఆ రోజు నుంచి అమ్మవారి పూజలు జరిపించుకుంటూనే ఉన్నారు. ఆ దీంట్లోనే ఈ రోజు అంటే పోయిన వారం గాజుల అలంకారం చేశాము. ఈ వారము కూరగాయల అలంకారం అంటే శాకాంబరి దేవతా స్వరూపాన్ని మేము ఈరోజు ప్రదర్శింపజేసినాము. ఓం శ్రీ మాత్రే నమః. మా అమ్మవారిని అందరూ కొలవల్ల, ఎవరైనా బయట వాళ్ళు కూడా వచ్చి కొలుసుకుంటే కూడా వాళ్ళకు అమ్మ అనుగ్రహిస్తుందని మేము చెప్పుకుంటున్నాం. జై.
ఇది మారమ్మ తల్లి దేవత నమస్కారము అందరికీ. మారమ్మ దిగువకమ్మపల్లి మారమ్మ గుడి బాగా జరుగుతుంది. ప్రతి వీక్ శుక్రవారం వచ్చి అభిషేకం జరుగుతుంది. బాగా జనాలు కూడా వస్తారు, బాగా అభిషేకం జరుగుతుంది. అమ్మవారు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుస్తూ ఉన్నారు. అదేవిధంగా కొత్త వాళ్ళు కూడా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారిని మొక్కుకొని పోతే ఖచ్చితంగా ఆ మొక్కులన్నీ కూడా ఆశీర్వదిస్తాదని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ రండి. ప్రతి శుక్రవారం అభిషేకం ఉంటుంది. ప్రతిరోజు అమ్మవారి గుడి ఓపెన్లోనే ఉంటుంది. అందరూ వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
బ్రిటన్లో short break.
India's largest silver jewellery brand అయిన ఇమాడి సిల్వర్ జ్యువెలరీ న్యూ స్టోర్ మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back. విద్యా హక్కు చట్టం స్కీమ్ కింద చేరిన విద్యార్థులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిధులను వెంటనే విడుదల చేయాలని బహుజన యువసేన అధ్యక్షుడు పునీత్ డిమాండ్ చేశారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం నందు ఏవోకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పునీత్ మాట్లాడుతూ విద్యా హక్కు చట్టం కింద చేరిన విద్యార్థులకు ప్రభుత్వం వారు పాఠశాల వారికి ఫీజులు చెల్లించకపోవడంతో విద్యార్థుల తల్లిదండ్రుల నుండి బలవంతపు వసూలు చేస్తున్నారని ఆరోపించారు. 2009లో కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగంలోని ఆర్టికల్ 21A ద్వారా 6 నుండి 14 సంవత్సరాల పిల్లలు వారి ఆర్థిక పరిస్థితుల వల్ల గానీ మరే ఇతర కారణాల వల్ల గానీ విద్యకు దూరం కాకూడదని ఉన్నత ఉద్దేశంతో విద్యా హక్కు చట్టాన్ని తెచ్చారన్నారు. అలాంటి స్కీమ్ ద్వారా పాఠశాలలో చేరిన విద్యార్థులకు 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించిన ఫీజులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల వారికి చెల్లించకపోవడంతో పాఠశాల వారు తల్లిదండ్రుల దగ్గర బలవంతంగా 30,000 నుండి 50,000 వరకు వసూలు చేస్తున్నారని ఆరోపించారు. ఫీజులు చెల్లించని వారికి సర్టిఫికెట్లు కూడా ఇవ్వకుండా చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ముందు సంవత్సరం బకాయిలే చెల్లించకుండా నూతనంగా ఆర్టీఏ కింద దరఖాస్తులు చేసుకోవాలని ప్రభుత్వం వారు చెప్పడం విద్యా హక్కు ప్రవేశాలు అపహాస్యంగా మారిందన్నారు. ముందు బకాయిలు చెల్లించకుండా పాఠశాలలు ఒత్తిడి చేయడంతో ప్రస్తుతం విద్యా హక్కు చట్టం కింద చేరడానికి విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారని చెప్పారు. కావున వెంటనే సంబంధిత అధికారులు స్పందించి వెంటనే విద్యా హక్కు చట్టం ఫీజులు చెల్లించే విధంగా సిఫార్సు చేయాలని, అంతవరకు విద్యార్థులను ఇబ్బంది పెట్టకుండా చర్యలు తీసుకోవాలని కోరారు.
ఈ కార్యక్రమంలో బహుజన్ యువసేన నాయకులు జిలానీ బాషా, శశికుమార్, వినయ్, పూర్ణ శ్రీనివాసులు, బాలకృష్ణ, వేణుగోపాల్, ద్వారకనాథ్, దేవేష్, వంశీ, ఆరిఫ్ తదితరులు పాల్గొన్నారు.
స్థానిక సబ్ కలెక్టర్ గారి కార్యాలయం నందు సబ్ కలెక్టర్ గారు లేనందున ఏవో గారికి విద్యా హక్కు చట్టం ద్వారా చేరిన విద్యార్థులకు నిధులు విడుదల చేయకపోవడంతో పాఠశాల వారు తల్లిదండ్రులను ఇబ్బందులకు గురి చేస్తున్న విషయమై బహుజన్ యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా 2009లో కేంద్ర ప్రభుత్వం వారు రాజ్యాంగ ఆర్టికల్ 21A కింద 6 సంవత్సరాల నుండి 14 సంవత్సరాల వయసు కలిగిన ప్రతి పిల్లోనికి ఎటువంటి పరిస్థితుల్లోనూ వాళ్ళ ఆర్థిక ఇబ్బందుల ద్వారా కానీ వాళ్ళ ఇంటి పరిస్థితుల ద్వారా కానీ వారికి విద్య దూరం కాకూడదనే మంచి ఉద్దేశంతో విద్యా హక్కు చట్టాన్ని 2009లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతూ ప్రతి రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం వారు పిల్లలకి ఖచ్చితంగా 25% ప్రతి ప్రైవేట్ పాఠశాలల్లో కూడా 25%ను ఆ హక్కు చట్టం కింద రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ కింద సీట్లు కేటాయించి ఆ యాక్ట్ ద్వారా చేరిన పిల్లలకి ఉచితంగా విద్యను అందించడం జరుగుతుంది. కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దురదృష్టవశాత్తు 2024-25 సంవత్సరంలో రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ కింద చేరిన విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం వారు, అప్పుడున్న ప్రభుత్వం అయితే ఏమి, ఇప్పుడున్న ప్రభుత్వం వారు ఎవరు కూడా వాళ్ళకి నిధులను మంజూరు చేయకుండా వారిని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఎప్పుడైతే వాళ్ళకు ఇవ్వాల్సిన ఫీజులు వాళ్ళ నిధుల్ని స్కూల్స్ వాళ్ళకి ఇవ్వకపోవడంతో ప్రైవేట్ స్కూల్స్ వారు వారి తల్లిదండ్రుల్ని మాకు సంబంధం లేదు, మాకు డబ్బులు పడలేదు, మీరు ఆ ఫీజుల్ని ఖచ్చితంగా చెల్లించేయాలా అని చెప్పి వారిని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఇబ్బంది పెట్టడమే కాకుండా కొందరి దగ్గర అయితే దాదాపుగా 40 నుండి 50 వేల రూపాయల వరకు కూడా చాలా స్కూల్స్లో ఆ చట్టం కింద చేరిన విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర కూడా ముక్కుపిండి వసూలు చేసినారు యాజమాన్యం వారు. కొంతమంది కట్టలేని పరిస్థితుల్లో వారు ఈ చట్టం కింద చేరి వారి దగ్గర డబ్బులు లేక విద్యార్థుల్ని తిరిగి మళ్ళీ ఆ స్కూల్కి పంపించలేక వాళ్ళు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అలాగే ఇప్పుడు 2024-25 సంవత్సరాంతే డబ్బులు వేయకుండా ఆ చట్టం కింద చేరిన పిల్లోళ్ళు తల్లిదండ్రులు ఇంత ఇబ్బంది పడుతుంటే మళ్ళా మన ప్రభుత్వం వారు మళ్ళా ఆ హక్కు చట్టం కింద దరఖాస్తులు చేసుకోవాలని చెప్పి మళ్ళీ వాళ్ళు ఒక స్కీమ్ను ఓపెన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా తల్లిదండ్రులు, విద్యార్థులు అందరూ ఆందోళన చెందుతున్నది ఏమంటే, ముందు బకాయిలే ఇంకా చెల్లించకపోతే ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇస్తే దాని ద్వారా చేరడానికి చాలామంది విద్యార్థులు తల్లిదండ్రులు భయపడుతూ చేరలేక ఆ చట్టం ఎంత గౌరవంగా ఎంతో మంచి జరగాలని చెప్పి తెచ్చిండే చట్టాన్ని దుర్వినియోగం జరిగే పరిస్థితి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. కావున స్థానిక సబ్ కలెక్టర్ గారు ఇదే విషయమై మనము మా డిఈఓ గారికి కానీ ఉన్నతాధికారులకు కానీ చాలాసార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పటికైనా స్థానిక సబ్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు ఉన్న సంబంధిత అధికారులకి సిఫార్సు చేయడంతో ఆ అధికారులు హైయర్ ఎడ్యుకేషన్ కమిషనర్ గారికి ఆ నిధులు విడుదల చేయమని చెప్పి ఒక లెటర్ పెట్టి ఏవైతే బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలన్నింటినీ చెల్లించి మళ్ళీ ఇప్పుడు మళ్ళా ఈ దరఖాస్తులను కూడా పూర్తిగా సద్వినియోగం చేసుకునేలాగా వారు చర్యలు తీసుకోవాలని చెప్పి, అలాగే అది లేట్ అయ్యే పరిస్థితి ఉంటే ఏ స్కూల్స్ అయితే ఏ స్కూళ్ళల్లో ఎవరైతే ఎక్కువ శాతం పిల్లలు ఈ ఆర్టీఈ కింద చేరారో ఆ పిల్లలకి అందరికీ ఆ స్కూల్స్కి అందరికీ కూడా డిఈఓ గారు, హైయర్ ఎడ్యుకేషన్ కమిషనర్ వారు కూడా ఒక సర్క్యులర్ పంపించి ఆ నిధులు విడుదల జరిగేంత వరకు కూడా ఆ తల్లిదండ్రులను ఫీజులు వాళ్ళ దగ్గర ఫీజులు వసూలు చేయకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.
సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని madanapalle మున్సిపల్ పారిశుద్ధ్య కాంట్రాక్టు కార్మికులు డిమాండ్ చేశారు. నేడు madanapalle మున్సిపల్ కార్యాలయం ఎదుట వారు సిఐటియు ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పారిశుద్ధ్య విభాగ కాంట్రాక్టు కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, 15 సంవత్సరాలు నిండిన కార్మికులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం తమకు హామీ ఇచ్చి మోసం చేసిందని, ఎన్నికల ముందు కూటమి నాయకులు ఇచ్చిన హామీని నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
కార్మికుల ఐక్యత, మున్సిపల్ పారిశుద్ధ కార్మికుల ఐక్యత, సమాన పనికి సమాన వేతనం, కనీస వేతనం 26,000 రూపాయలు, కార్మికులకు సంక్షేమ పథకాలు, పారిశుద్ధ కార్మికులకు సంక్షేమ పథకాలు. ఈరోజు సిఐటి రాష్ట్ర పిలుపు మేరకు madanapalle మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ కార్మికులము ఇక్కడ ఆఫీసు ముందర ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ధర్నాను ఉద్దేశించి ముఖ్య ఉద్దేశం ఏమంటే, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. కనీస వేతనము 26,000 రూపాయలు ఇమ్మని చెప్పాయా సుప్రీంకోర్టే గైడ్ లైన్స్ ఇచ్చింది. ఆ ప్రకారమే మాకు సమాన పనికి సమాన వేతనం ఇమ్మని అడుగుతున్నాము. మాకు ఇంకొక విషయం ఏమంటే, పారిశుద్ధ కార్మికులుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళకు సంక్షేమ పథకాలు అనేటివి ప్రభుత్వం నుండి మాకు అందటం లేదు. మాకు సంక్షేమ పథకాలు సకాలంలో అమలు చేయాలి. సుప్రీంకోర్టు ప్రకారము తీర్పును అమలు చేయాలి. 36 జీవోను అమలు చేయాలి. సంక్షేమ పథకాలు అమలు చేయాలి. మాకు న్యాయమైన కోరికలన్నీ కూడా సకాలంలో స్పందించి మాకు ఆదుకోవాలని చెప్పని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర పిలుపు మేరకు సిఐటి ఆధీనంలో ఈరోజు పారిశుద్ధ్య కార్మికుల డిమాండ్తో ఈరోజు మన madanapalle మున్సిపాలిటీ దగ్గర సమ్మె కార్యక్రమం చేస్తున్నాం. ఈ రోజుకి రెండో రోజు చేరుకునింది. కార్మికుల డిమాండ్ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలి. జీవో నెంబర్ 36ని అమలు చేస్తూ 5వ డిఏ అమలు చేయాలి. రిటైర్మెంట్ అయిన వాళ్ళకి 2 లక్షల నుంచి 5 లక్షల వరకు ఎలిజిబుల్ ఇవ్వాలి. కార్మికుల హక్కులకి ఈరోజు మన madanapalle దగ్గర సమ్మె కార్యక్రమం చేస్తున్నాం. ఇట్లు.
మానసిక ఒత్తిడిపై వైద్య సిబ్బందికి అవగాహన కలిగించడం జరిగిందని psychiatrist doctor Uday Kiran, physiotherapist doctor Murali తెలిపారు. నేడు madanapalle జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలోని డైక్ కేంద్రం నందు మానసిక ఒత్తిడిపై ఫిజియోథెరపీపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సోషల్ వర్కర్ గౌతమి, వైద్య సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా doctor Uday Kiran, physiotherapist doctor Murali మాట్లాడుతూ మానసిక ఒత్తిడి అంటే ఏమిటి, దాని లక్షణాల గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని కోరారు. వారి పరిధిలో మానసిక ఒత్తిడితో సతమతమవుతున్నట్లు గుర్తిస్తే జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని వస్తే చికిత్సలు అందివ్వడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా కీళ్ళ నొప్పులతో బాధపడే వారికి PHC కేంద్రంలో ఎలా ఫిజియోథెరపీ చేయాలనే విషయాలు వివరించారు.
అంటే లోపల లిగమెంట్స్ ఉంటాయి. Anterior cruciate ligament, posterior cruciate ligament, lateral form అవుతుంది. బోన్స్ అనేవి ఆ బోన్స్ బెడ్స్ ఫామ్ అయినప్పుడు ఆ టెండాన్స్ లిగమెంట్స్ అన్ని వాపు వచ్చేస్తాయి, ఇన్ఫ్లమేషన్ స్టార్ట్ అవుతుంది, పెయిన్ విపరీతంగా వస్తుంది. అలాంటి ఫస్ట్ అక్యూట్లో ఉన్న వాళ్ళకి క్రయోథెరపీ, నీ ఐసోమెట్రిక్ ఎక్సర్సైజ్ చేసుకోవాలి. అంటే మోకాలు కింద ఒక టవల్ పెట్టి ప్రెస్ చేసి చూడండి, మీకు ఐడియా ఉంటుంది, పిక్చర్స్ చూసి మీకు ఐడియా వస్తుంది. ఉన్న వాళ్ళకి స్ట్రెంత్ చేయకూడదు. స్ట్రెంత్ అంటే వెయిట్స్ పెట్టి కట్టడం, ఎత్తడము, హ్యాండ్స్ లేకపోయినా, స్కిన్ ఇన్ఫెక్షన్ ఏం లేకపోయినా, ఆ ఫీవర్ కేసు ఏం లేనప్పుడు మనం 5 to 10 days ఒక పేషెంట్ని ఒక వచ్చారంటే మన క్లినిక్కి ఒక వచ్చారంటే, ముఖ్యంగా పిహెచ్సి సెంటర్స్లో ఫిజియోథెరపీ ఎక్విప్మెంట్స్ అట్లే మూల పడ్డాయనే ఉద్దేశంతో, తర్వాత సైకాలజీ సంబంధించిన పేషెంట్స్, స్ట్రెస్ మేనేజ్మెంట్ ఉన్న వాళ్ళకి ఇందాక సైకాలజీ సార్ ఉదయ్ సార్ చెప్పారు. ఇప్పుడు ఇది ఫిజియోథెరపీ ఎక్విప్మెంట్స్ సరిగ్గా వినియోగించుకోవటం లేదనే ఉద్దేశంతో దగ్గరలో ఉన్న పిహెచ్సి సెంటర్స్లో ఉన్న సిస్టర్స్ రమ్మని చెప్పడము, దాని గురించి అవగాహన కల్పించడానికి ఈ ప్రోగ్రామ్ మనం ఇన్వైట్ చేసాం.
అంటే మొత్తం ఎన్ని పిహెచ్సి సెంటర్స్ మన ఆధ్వర్యంలో?
ఇప్పుడు ఈరోజు థర్డ్ బ్యాచ్ ఇది 26 మంది వచ్చారు, 26 పిహెచ్సి నుంచి వచ్చారు.
అంటే దీని మెయిన్ కాన్సెప్ట్ ఏంటి?
మెయిన్ కాన్సెప్ట్ ఏమంటే పేషెంట్స్ ప్రతి ఒక్కరికి దూరం దూరమాల నుంచి మెయిన్ ఏరియా సెంటర్, ఏరియా హాస్పిటల్స్ కానీ డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ రాకుండా అక్కడున్న స్టాఫ్ నర్సులే స్ట్రెస్ మేనేజ్మెంట్ మీద కానీ ఫిజియోథెరపీ మీద కానీ వాళ్ళే అవగాహన ఇస్తూ వాళ్ళే ట్రీట్మెంట్ ఇవ్వడానికి మేము ఈరోజు ఆ ట్రైనింగ్ కండక్ట్ చేస్తాం.
ఆషాఢమాసం సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం వెలగలేరు గ్రామదేవత పోలేరమ్మకు BC and EWS free tailoring class centre మహిళలు అమ్మవారికి సారె సమర్పించారు. వెలగలేరు గ్రామ పురవీధుల్లో పానకం, కావడి, కుంకుమ, పసుపు, పువ్వులు, గాజులు, పలు రకాల స్వీట్లు, పండ్లు, ఫలములతో ఊరేగింపుగా ఊరేగుతూ పోలేరమ్మ తల్లికి సారె సమర్పించి ధూపదీప నైవేద్యాలతో తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ ఆషాఢమాసంలో అమ్మవారికి సారె సమర్పిస్తే వర్షాలు బాగా పడి పాడి పంటలతో ప్రజలు సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు అమ్మవారి దీవెనలతో చల్లగా ఉంటారనేది తమ విశ్వాసమన్నారు.
ఓకేనా? మారిపోద్ది కలర్.
పేరు మౌనిక, మాది ఆచంట నియోజకవర్గం, పెనుమంట్ర మండలం, వెలగలేరు గ్రామం. మాది BC and EWS corporation free tailoring class centre నుండి స్టాఫ్ అండ్ స్టూడెంట్స్ని మన వెలగలేరు గ్రామ దేవత అయిన పోలేరమ్మ వారికి ఆషాఢం సారి తీసుకొచ్చామండి. అసలు ఆషాఢ మాసంలో అమ్మవారికి సారి ఎందుకు తీసుకొస్తామంటే, అమ్మవారికి సారి సమర్పిస్తే వర్షాలు బాగా పడి పాడి పంటలు సమృద్ధిగా పండుతాయని నమ్ముతారండి అందరూ. అమ్మవారికి ఇష్టమైనవి పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు. అవేంటండి సువాసిని ద్రవ్యాలు కదా. అవన్నీ అందరు ముత్తైదువుల చేత తీసుకొచ్చి సమర్పించి అందరూ బాగుండాలని కోరుకుంటామండి. మనకి లలితా సహస్రనామంలోనే సువాసిన్యార్చన ప్రీత శోభన శుద్ధ మానసాన్ని కూడా ఉంది కదండి. అంటే అర్థం ఏంటి? అటువంటి సువాసిని ద్రవ్యాలు మనం పూలు, పళ్ళు, పసుపు, కుంకుమ అవి అమ్మవారికి సమర్పించి మన దేశాన్ని అందరినీ ఉండాలని కోరుకుంటామండి. మెయిన్గా ఇవి స్త్రీలు ఎందుకు సమర్పిస్తారంటే, మెయిన్గా స్త్రీలు బాగుంటే ఇల్లు బాగుంటుందండి. ఇల్లు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే ఆటోమేటిక్గా దేశం బాగుంటుంది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ఇది మంచి ప్రభుత్వం, మంచి చేసి చూపిస్తామన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చూపిన బాటలో madanapalle మార్కెట్ యార్డ్ను అభివృద్ధి చేస్తా. నూతనంగా ఎన్నికైన మార్కెట్ యార్డ్ చైర్మన్ జంగాల శివరాం తనకు ఈ పదవి రావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపిన శివరాం. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోర్టులో గంగమ్మ తల్లిని పూజించడం జరిగిందన్న వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్. ఆషాఢమాస శుక్రవారం నాడు రాహుకాలంలో అమ్మవారికి పెద్ద ఎత్తున దీపాలు పెట్టిన మహిళలు. ఇది ఇవాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.